Snow Music Studio. Snow Music Studio.
2014 ఎన్నికల నాటికి కాంగ్రెస్ పార్టీ మైనస్లోనే ఉంది. అంటే ప్రజలు ఎవరు కూడా విభజన వల్ల పార్టీని స్వీకరించే కానీ సపోర్ట్ చేయడానికి కానీ ఇష్టపడలే. అట్లాంటి పార్టీని ఈరోజు 2019 ఎన్నికల నాటికి మిగతా రెండు పార్టీలకి టీడీపీ కానీ వైసీపీ కానీ సమాంతరంగా ఏమాత్రం తగ్గని రీతిలో పార్టీని డెవలప్ చేయడం జరిగింది. దీనికి ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీలో ఉండబడిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా శ్రమించినారు, ప్రజలు కూడా చాలా సహకరించినారు ఈ స్థాయికి పార్టీని తీసుకురావడంలో. అదే సందర్భంలో పార్టీకి కొంత పరోక్ష వెన్నుపోట్లు అనేది కూడా ప్రారంభమైంది. అది మొన్న రఘువీరారెడ్డి గారు మైదుకూరు ప్రత్యేక హోదా భరోసా బస్సు యాత్రలో గుర్తించినారు. ఆ గమనంలో పట్టణాధ్యక్షుడు నజీర్ గారు తాను పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదని, వరదరాజులరెడ్డి శిష్యుణ్ణి వరదరాజులరెడ్డి చెప్పిన ప్రకారమే చేసే వ్యక్తినని రఘువీరారెడ్డి గారి దగ్గర, తులసిరెడ్డి దగ్గరగా ప్రకటించుకోవడంలో ఈయనకు సంబంధించిన పూర్తి వివరాలన్నీ బయటికి తీయమని చెప్తే మొత్తం ఇవన్నీ బయటకు వచ్చినాయి. అప్పటి వరకు మేము జరిగిన సంఘటనలు అప్పటి జిల్లా అధ్యక్షుడు నజీర్ అహ్మద్ గారికి చెప్తా వచ్చినాం, ఆయనను జిల్లాకు తీసుకుపోయి ఇక్కడ గొడవ లేకుండా పోతుంది. కానీ అది అట్లే దాటవేస్తా దాటవేస్తా వచ్చినారు. నిన్నటికి అది కంప్లీట్గా బయటికి రావడము ఇవన్నీ తీయడం జరిగింది. 2016 జనవరి 1వ తారీఖున ఈడ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ చాలామంది రావడము, వాళ్ళల్లో 9 మందిని తీసుకుని పోయి తెలుగుదేశం నాయకుడి దగ్గర తాను ఆ పార్టీలో చేరడానికి బేరసారాలు కుదుర్చుకునే ప్రయత్నం చేయడము, ఈ 9 మంది కూడా ఆ ప్రతిపాదనను తిరుగుబాటు చేసి బయటికి రావడం జరిగింది. తర్వాత 4 రోజులకు శ్రీధర్ అనే వ్యక్తిని పట్టణ కార్యదర్శిని మధ్యవర్తిత్వం చేయమని కోరగా అతను కూడా తిరుగుబాటు చేశాడు. అటుండి మొదలైంది సమస్య. ముస్లిమ్స్ ఎవరు పార్టీలో చేరాలన్నా తన ప్రమేయము, తన అనుమతి, తన ఓకే చెప్తేనే చేరాలని కండిషన్లు పెట్టడం మాకు తెలియకుండా అవి ముస్లిమ్స్ అందరూ మాకు చెప్పడం, ఎవరైనా నేరుగా చేరితే వాళ్ళందరి ఇళ్ళ కాడికి పోయి బెదరగొట్టడం, ఇబ్బంది పెట్టడం, వాళ్ళని పార్టీలోకి రాకుండా కార్యక్రమాలకు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేయడం జరిగింది.
మహిళల పట్ల కూడా కొంత దురుసుగా ప్రవర్తించడం జరిగింది పార్టీలో. ఇవన్నీ గమనించుకొని అతన్ని ఈ పద్ధతి మార్చుకోమని చెప్పినప్పటికీ కూడా మార్చుకోకపోవడము, తిరిగి అదే సందర్భంలో ఇంటింటా కాంగ్రెస్ పార్టీ అక్టోబర్ 2వ తారీఖున 2018 సంవత్సరం 65 రోజుల పాటు కొనసాగితే అందులో 6 దినాలు మాత్రమే అతను హాజరు కావడం, ఒక్కరోజు మాత్రమే ప్రచార కార్యక్రమం పాల్గొని మిగతా రోజుల్లో సైలెంట్గా స్పెక్టేటర్ మాదిరి చూస్తూ ఉండడం జరిగింది. ఇవన్నీ గమనించేసి మేము ఉదయం సాయంకాలం ఆయనకు గుర్తు చేస్తూ రమ్మని పిలిచినప్పటికీ కూడా రాకుండా పోవడం, గట్టిగా ప్రశ్నిస్తే కూడా సమాధానం చెప్పకుండా ప్రెస్ మీట్లకు మాత్రమే పరిమితం కావడం జరిగింది. ఈయన పని చేయడం లేదు కాబట్టి పనిచేసే అధ్యక్షుడు కావాలని చెప్పేసి గోస్వామి వెంకట సుబ్బారెడ్డిని పట్టణానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా తీసుకోవడం జరిగింది. ఇది చూపించి ఆయన పూర్తిగా పక్కన రావడం, పక్కకు పోవడమే కాక ప్రత్యేక టికెట్ కావాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేయడము, ఆ ప్రయత్నంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కలిసి ప్రెస్ మీట్లు పెడుతూ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు ఇవ్వడము, ఆ ప్రెస్ మీట్లకు కానీ ఆ కార్యక్రమాలకు కానీ అవసరమైన డబ్బులు ప్రజల నుంచి దందా రూపంలో వసూలు చేయడము, రౌడీ మామూలు వసూలు చేయడము, ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ వచ్చింది. పోలీస్ స్టేషన్లలో ఏదైనా పార్టీ కార్యక్రమాలు చేసినా లేక పార్టీ కార్యకర్తలకు ఏదైనా సమస్యలు వచ్చి ఆ స్టేషన్లకు పోయే సందర్భం వచ్చినా కూడా అక్కడికి పోయి మా పేర్లు చెప్పుకొని ఆ సెటిల్మెంట్ల రూపంలో వాళ్ళతో డబ్బులు అక్రమంగా వసూలు చేయడం అనే కార్యక్రమాలు కూడా చేసేసినారు. ఇవన్నీ గమనించుకొని అవన్నీ జిల్లా అధ్యక్షుడికి రాష్ట్ర అధ్యక్షుడి దృష్టిలోకి తీసుకుపోగా వాళ్ళు తక్షణం సస్పెండ్ చేసేసి మాకు పంపించండి రాటిఫికేషన్కు, మేము ఆమోదం తెలుపుతామని చెప్పేసి నిన్న వాళ్ళ ఆదేశాలు మౌఖికంగా తెలపడము, దానికి కూడా కారణం వాళ్ళు బస్సు యాత్ర పర్యటనలో కంటిన్యూగా ఉండడమే కారణం. మరి ఇవన్నీ తీసేసి ఉదయమే వాళ్ళకి పంపించేసినాం, ఇట్లా సస్పెండ్ చేస్తా ఉన్నామని పదవుల నుండి తొలగిస్తా ఉన్నాము. ఇక ముందైనా కూడా వాళ్ళ ప్రాథమిక సభ్యత్వం కాపాడుకోవాలనుకుంటే పార్టీకి విధేయతగా ఏక కార్యక్రమంలోనే అందరూ కూడా కలిసి కట్టుగా పనిచేస్తూ పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తే వాళ్ళ ప్రాథమిక సభ్యత్వం కూడా ఉంటుంది. లేదంటే కనుక పార్టీ అధిష్టానం నిర్ణయం ప్రకారము అది కూడా ఆ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
లేటెస్ట్ న్యూస్ కొరకు YSR Kadapa న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.